Dear all, hope you are doing well. ఇప్పుడు మనము హడ్సన్ టేలర్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. James Hudson Taylor ఇతను 1832 సంవత్సరం మే 21వ తేదీన ఇంగ్లాండ్లోని యారుషైగి అనే స్థలంలో జన్మించాడు. ప్రథమ ఫలం నాది అన్న ప్రభు మాటలకు విధేయతగా హడ్సన్ తల్లిదండ్రులు చిన్నప్పుడే ఇతనిని దేవుని సేవకు సమర్పించారు. అయితే హడ్సన్ చిన్నప్పటి నుంచి చాలా బలహీనుడిగా ఉండేవాడు. అందువల్ల ఇతడు పాఠశాలకు కూడా వెళ్ళక ఇంటి వద్ద చదువుకొని వచ్చుండేవాడు. ఆయనను 4 సంవత్సరాల వయసులోనే మరి తండ్రి వద్ద హెబ్రీ అక్షరములను నేర్చుకున్నాడు. ఈయన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఇతనిని భక్తిలో పెంచుతున్నారు. అందువల్ల హడ్సన్ చిన్నప్పుడే నేను పెద్దవాడనైన తర్వాత చైనా దేశమునకు మిషనరీగా వెళ్తాను అంటుండేవాడు. చైనా దేశంలోని ప్రజలు మూర్ఖపు ఆచారాలతో విసిగిపోయి ఉన్నారు. యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త వారికి ఎంతో అవసరము అను విషయాలను విశదీకరించి పీటర్ పారే రాసిన పుస్తకాన్ని హడ్సన్ చదివి తర్వాత మరింత ఆశతో చైనా దేశానికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయం చేసుకున్నాడు. తన 14 సంవత్సరముల వయసులో పాఠశాలకు వెళ్ళుట మరి ప్రారంభించాడు. పాఠశాల వాతావరణం అతనికి మరి భక్తి జీవితాన్ని దిగజార్చింది. చిన్నప్పుడే దేవునికి సమర్పించబడిన ఈ కుమారుడు బాల్యంలోనే రక్షింపబడాలనే భారంతో ఈయన అంటే జడ్సన్ టేలర్ వారి యొక్క తల్లి, చెల్లి మరి ఇతని కోసం చాలా భారంగా ప్రార్థించేవారు. ఒకరోజు వారు మోకాళ్ళు వంగి హడ్సన్ రక్షణ కొరకు భారంతో ప్రార్థించుచుండగా ఆ ప్రార్థనకు జవాబుగా ఇంచుమించు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న హడ్సన్ సమాప్తమైనది అనే కరపత్రికను చదువుచుండెను. దేవుని ఆత్మ ఆయనను ఆవరించగా తన పాపాల కొరకు పశ్చాత్తాపపడి మారుమనసు పొందాడు. ఆ తర్వాత 17వ సంవత్సరంలో ప్రభువా, నా జీవితం విషయమై నీ చిత్తం ఏమని ప్రార్థించుచుండగా నా కొరకు చైనా దేశం వెళ్ళుము అనే స్వరాన్ని విన్నాడు. అప్పటి నుండి మిషనరీ సేవకు తన్ను తాను సిద్ధపరచుకొనెను. చైనా భాషను నేర్చుకున్నాడు. చైనా భాషలో ఉన్న లూకా సువార్తను గంటల తరబడి చదువుచుండేవాడు. కఠినమైన శరీర శ్రమలను అలవర్చుకుని ఎటువంటి సుఖాసక్తులకు స్థలమియ్యక తన్ను తాను క్రమపరుచుకుంటూ ప్రతి పని తానే చేయుట నేర్చుకున్నాడు. చైనా దేశంలో మిషనరీగా ఉండుటకు వైద్య విద్యను కూడా నేర్చుకున్నటకు కాలేజీలో చేరాడు. అక్కడ తాను ఎదుర్కొన్న కష్టాలు, పేదరికము ప్రభువుకు మరింత సన్నిహితమవుటకు సహాయపడెను. ఆదాయంలో 3 వంతులు దేవునికి ఇచ్చి ప్రతిరోజు కాలేజీకి 8 కిలోమీటర్లు నడిచి వెళ్ళుచు ఉదయం రాత్రి ఒక రొట్టె ముక్క తిని సరిపెట్టుకునేవాడు జేమ్స్ హడ్సన్ టేలర్. చివరికి దేవుని పిలుపుకు లోబడి తనకు 22 సంవత్సరంల వయసు ఉన్నప్పుడు, అనగా 1853 సంవత్సరంలో ఒక ఓడలో బయలుదేరి 5.5 సంవత్సరంలో మరి సముద్రంలో ప్రయాణించి షాంఘై పట్టణం చేరుకున్నాడు. అయితే చైనాలో అది యుద్ధ సమయం అయినందున సువార్త ప్రకటించుటకు అవకాశం లేకపోయెను. అయినను నిరుత్సాహపడక దినమునకు 5 గంటలు చైనా భాషను నేర్చుకుంటూ అందరికీ అన్ని విధముల వాడనై ఉంటిని అన్న పౌలు వలె హడ్సన్ చైనా జాతీయ మరి వేష భాషలను అనుసరించాడు. వైద్యం చేయుట ద్వారా కొందరికి సువార్తను ప్రకటించాడు. నివసించుటకు సరి అయిన ఇల్లు, తినుటకు ఆహారం లేకపోయినను ఆరోగ్యం క్షీణించినప్పటికీ ప్రభు నన్ను ఒక్కొక్క అడిగే నడిపిస్తున్నాడు. ఆయన సన్నిధిలో కనిపెట్టి విశ్వాసంతో అడిగినప్పుడు ఆయన సమస్తమును ఇచ్చుచున్నాడు అని అనడివాడు. ఒక దినము చైనాలో ఉన్న మేరీ డైర్ అను ఒక క్రైస్తవ ఉపాధ్యాయురాల్ని కలుసుకున్నాడు. ఆమె కూడా చైనాలో క్రీస్తు కొరకు నిలబడింది. పెద్దల అంగీకారం ప్రకారంగా దేవుని చిత్తంలో ఆమెను వివాహం చేసుకున్నాడు. వీరు ఇరువురు కలిసి రోగుల సేవ, వాక్య పరిచర్య చేయుచుండిరి. విస్తారమైన సేవ ప్రయాణముల వలన హడ్సన్ ఆరోగ్యము దెబ్బతిన్నది. 7 సంవత్సరముల సేవ తర్వాత ఆ అనారోగ్యుడైన హడ్సన్ విశ్రాంతి కొరకు, చికిత్స కొరకు ఇంగ్లాండ్ దేశానికి చేరాడు. లండన్లో ఉండగా తాను సమయమును వృధా చేయక చైనా దేశపు పటమును తన గదిలో గోడకు తగిలించుకుని అప్పటి ఆ దేశంలోని 11 రాష్ట్రముల కొరకు 38 కోట్ల జనుల కొరకు ప్రార్థించుచుండేవాడు. ఆ దేశంలో 24 మంది మిషనరీలు కావాలని భారంతో ప్రార్థించి చైనా ఇంగ్లాండ్ మిషన్ను ప్రారంభించెను. ప్రార్థన ఫలితంగా 11 నెలల తర్వాత 16 మంది మిషనరీలతో మరలా చైనాకు బయలుదేరెను. దేవుడు వారి సేవను అభివృద్ధిపరచెను. చైనా ఇంగ్లాండ్ మిషన్ను స్థాపించి 20 సంవత్సరములకు అందులో 225 మంది మిషనరీలు పనిచేయుచుండిరి. ఆ సేవలో అభివృద్ధి సాధించి హడ్సన్ వ్యక్తిగతంగా ఎన్నో నష్టాలను భరించెను. 12 సంవత్సరంలో ఆయన సేవలో ఆయనకు తోడుగా ఉన్న ఆయన భార్య మేరీ డైర్, వారి ముగ్గురు కుమార్తెలు ఆ దేశంలో అనారోగ్యం పరిస్థితులను బట్టి మరణించారు.
తన వెన్నుముక గాయమై కొన్ని నెలలు పడకలో ఉండవలసి వచ్చింది. పడకలో ఉండి కూడా చైనా కొరకు ప్రార్థించేవాడు. తను ప్రారంభించిన సేవ కొరకు గాయమై కొన్ని నెలలు పడకలో ఉన్నాడు. ఎవరిని ఆర్థిక సహాయాన్ని ఎప్పుడూ అర్థించలేదు. కానీ ప్రతి అవసరతను ప్రభుకు తెలియజేసేవాడు. ప్రార్థన పూర్వకంగా ప్రభువుకు తెలియపరిచేవాడు. దేవుని చిత్తంలో మరి చేసిన దేవుని సేవకు దేవుని సహాయము తక్కువ కాదు అని అనుచుండేవాడు జేమ్స్ హాడ్సన్ టేలర్. ఈ మిషనరీ 1905వ సంవత్సరంలో 11వసారి చైనాకు బయలుదేరాడు. నూతనంగా సేవ ప్రారంభించిన రాష్ట్ర రాజధాని మరి చెంగ్ అనే పట్టణంలో సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను సంపాదించాడు జేమ్స్ హడ్సన్ టేలర్. ఒకసారి హడ్సన్ టేలర్ను ఒకరు, నీలాంటి వాడు ఇంతటి గొప్ప కార్యాలను సాధించడానికి ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించారట. అందుకు ఆయన ఎంతో నమ్రతతో, అంటే ఎంతో ఓపికతో, ఆ ప్రభు ఎంత శక్తిమంతుడో నేనెంత బలహీనుడనో నిరూపించేందుకు ఆయనే తన కృప ద్వారా బలహీనుడనైన నా వలన ఆయన బలమైన కార్యములను జరిగించెను అని జవాబు ఇచ్చెను. చివరికి 1905వ సంవత్సరంలో డిసెంబర్ 22వ తారీఖున ఈ దైవజనుడు చైనా దేశంలో మరణించి ప్రభు సన్నిధికేగి ప్రభు ఇచ్చు బహుమానంను పొందాడు జేమ్స్ హడ్సన్ టేలర్. ఇదండి జేమ్స్ హడ్సన్ టేలర్ యొక్క Life Story, James Hudson Taylor యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మీ ముందుకు వస్తాను.